సొంతిల్లు ప్రతి ఒక్కరి కల. అలాంటి మధ్యతరగతి వాళ్ళకి సొంతిల్లు అందించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం Rajiv Swagruha. One B H K, two B H K, three B H K ఇలా అన్ని సదుపాయాలతో అన్ని రకాలుగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి ఇలాంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారంలో ఉన్నటువంటి రాజీవ్ స్వగృహ బిల్డింగ్ దగ్గర అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ రీసెంట్ గా లాటరీ సిస్టమ్ అనేది తీశారు. అండ్ కొన్ని ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయాయి అండ్ కొన్ని అవైలబుల్ గా ఉండడం జరిగింది. ఎన్ని ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి అండ్ లోపల వర్కింగ్ అంతా ఎలా ఉంది, ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అండ్ లోపల ఫ్లాట్స్ ఎలా ఉన్నాయో అండ్ ఇక్కడ ఎలాంటి అట్మాస్ఫియర్ ఉంది, ఎంతవరకు ఇక్కడ తీసుకోవచ్చు ఫ్లాట్స్ అనేది అయితే మనం లోపలికి వెళ్ళిపోయి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనమైతే Sadbhavana Township లోకి ఎంటర్ అయిపోతున్నాం. అండ్ ఇక్కడ వరుసగా బ్లాక్స్ అయితే నైన్టీన్ టవర్స్ అనేవి ఉన్నాయంట. అండ్ కొన్ని టవర్స్ అయితే ఇంకా ఆక్యుపై చేయలేదు అండ్ రీసెంట్ గానే లాటరీ సిస్టమ్ అవడం వల్ల సో కొన్ని అయితే ఆక్యుపైడ్ ఉన్నాయి. లోపల మనం చూస్తున్నాము ఎంత హోమ్లీ అట్మాస్ఫియర్ అయితే ఉందో. ఇక్కడ మనతో పాటు సైట్ ఇన్ఛార్జ్ అప్పలరాజు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సో అసలు ఇక్కడ ఎన్ని టవర్స్, ఎన్ని ఎకరాల్లో కట్టారు, చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇది ఓవరాల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇది Sadbhavana township Pocharam village. Thirty ఎకర్స్లో ఈ టౌన్షిప్ ఉంది, గ్రేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో పంతొమ్మిది టవర్లు కంప్లీట్ అయినాయి. పంతొమ్మిది టవర్ల పదహారు వందల యాభై ప్లాట్లు, single bedroom, double bedroom, three B H K deluxe, three B H K ప్లాట్లు. ఈ పదహారు వందల యాభై ప్లాట్లలో పదమూడు వందల ఇరవై ఎనిమిది ప్లాట్లు సేల్ కావడం జరిగింది. ఇంకా మూడు వందల ఇరవై రెండు ప్లాట్లే మాత్రమే ఉన్నవి. దాంట్లో double bedroom one thirty six plots balance ఉన్నవి. Single bedroom one eighty six ప్లాట్లు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నవి. ఇవి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో ఎవరు మేనేజింగ్ డైరెక్టర్ టీఆర్ఎస్ఎల్ గారి పేరు మీద డీడీ తీసుకొని వస్తే వాళ్ళకు నచ్చిన ప్లాట్ వాళ్ళకు అలాట్ చేయడం జరుగుతుంది.
అండ్ రీసెంట్గా దీనికి సంబంధించి లాటరీ సిస్టమ్ అనేది తీశారు కదా సార్. సో ఆ లాటరీ సిస్టంలో అంటే సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అండ్ ఎంతమందికి ఫ్లాట్స్ అందజేయడం జరిగింది, ఇంకా ఎంతమంది ఉన్నారు సార్?
అవును మేడం. పదహారు వందల యాభై ప్లాట్లలో ఆరు వందల ఒక్క ప్లాట్ మాత్రమే బ్యాలెన్స్ ఉండటం జరిగింది. ఆ ఆరు వందల ఒక్క ప్లాట్లలో కూడా టూ సెవెంటీ నైన్ ప్లాట్లు త్రీ బిహెచ్కే డీలక్స్ రెండు, త్రీ బిహెచ్కే నాలుగు, టూ బిహెచ్కే రెండు వందల నాలుగు, సింగిల్ బిహెచ్కే ఆరు వందల ప్లాట్లు మాత్రం లాటరీ ద్వారా టోటల్ టూ సెవెంటీ నైన్ ప్లాట్లు ఇవ్వటం జరిగింది. Only three twenty two plots మాత్రమే single bedroom one eighty six, double bedroom one thirty six ప్లాట్లు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. వాళ్ళకు మాత్రం ఇప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో ఎవరు ముందు వస్తే వాళ్ళకు వాళ్ళకు నచ్చిన ప్లాట్లు ఇవ్వటం జరుగుతుంది మేడం.
అండ్ అంటే ఈ లాటరీ సిస్టంలో ముందుగా టోకెన్ అమౌంట్ అనేది పే చేయడం జరిగింది కదా సార్. సో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఆ మనీ అనేది ఇంక్లూడ్ చేస్తారా?
సెలెక్ట్ అయిన వాళ్లకు మనీ ఇంక్లూడ్ చేసే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో కాకుండా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ట్వంటీ ఫైవ్లో కాకుండా సెకండ్ ఇన్స్టాల్మెంట్లో మైనస్ చేసే తీసుకోవడం జరుగుతుంది మేడం.
అండ్ ఇక్కడ స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్ ఇలాంటి ఫెసిలిటీస్ కూడా, అంటే చిల్డ్రన్ కూడా ప్లే ఏరియా ఇలాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయా సార్?
ఉన్నాయి మేడం. ముప్పై ఎకరాలలో చిల్డ్రన్ పార్క్ ఉంది, గ్రేటెడ్ కమ్యూనిటీ ఉంది, ఓపెన్ ల్యాండ్, విశాలమైన రోడ్లు ఉన్నవి. Near by AIIMS hospital, near by Uppal, ఇక్కడి నుంచి తొమ్మిది కిలోమీటర్లు ఉప్పల్, వరంగల్ హైవేకి half kilometre, AIIMS hospital, Cherlapally railway station. ఇవి నియర్ బై ఉన్న అపార్ట్మెంట్ల రేట్ల రేట్లు చూస్తే ఐదు వేల ఐదు వందల రూపాయలు ఎస్ఎఫ్టీ ఉంటుంది. గవర్నమెంట్ మాత్రం మిడిల్ క్లాస్ వాళ్లకు, బిలో మిడిల్ క్లాస్ వాళ్లకు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు వందలకు మాత్రమే ఎస్ఎఫ్టీ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది మేడం.
అండ్ వన్ బీహెచ్కే ఎంత ఎస్ఎఫ్టీలో ఇవ్వడం జరుగుతుంది? Two B H K and three B H K కూడా ఎంత ఎస్ఎఫ్టీలో ఇవ్వడం జరుగుతుంది?
One B H K five forty S F T madam. Total plot plot cost పదమూడు లక్షలు అయింది madam. Two B H K seven forty S F T పంతొమ్మిది లక్షలు అవుతుంది మేడం.
అండ్ ఇక్కడ ఇంకా అంటే ఎంతమందికి అన్సోల్డ్ అయి ఉన్నాయి, ఎంతమంది ఇంకా రావడానికి అవకాశం ఉందంటారు sir?
Double bedroom one thirty one thirty six plots available ఉన్నాయి. Single bedroom one eighty one eighty six plot మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ రోజు నుంచి వస్తూనే ఉన్నారు. మీరు కూడా చూస్తారు జనాలు ఎట్లా వస్తారు. ఇది prime location, Singapore township, Infosys, AIIMS hospital, near by medical కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ట్వంటీ సిక్స్ ఉన్నాయి మేడం. యూనివర్సిటీలతో కలుపుకొని ఇక్కడ షార్ట్ టర్మ్లో ఫ్లై ఉప్పల్ ఫ్లైఓవర్ పూర్తయితే ఇది మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో కూడా ఉండదు, ఈ ఏరియా అందుబాటులో ఉండదు. మీరు చూస్తున్నారు కదా, పక్కన సైట్ల ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎస్ఎఫ్టీ ప్రకారం అమ్ముతుర్రు. గవర్నమెంట్ మిడిల్ క్లాస్ వాళ్లకు మా ఎండి గారి ఆదేశాలతోటి, సి గారి ఆదేశాలతోటి ఇరవై ఐదు వందలకు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది.
అండ్ ఈ వన్ బిహెచ్కే, టూ బిహెచ్కే ఇవి ప్రైజెస్ కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా సార్?
సింగిల్ బెడ్రూమ్ పదమూడు లక్షలు మేడం, డబల్ బెడ్రూమ్ పంతొమ్మిది లక్షలు మేడం.
త్రీ బిహెచ్కే అవి అవైలబుల్గా ఉన్నాయా సార్?
త్రీ బిహెచ్కే అవైలబుల్ లేవు madam. One one twenty six plots ఉండే, అన్ని సోల్డ్ అవుట్ అయినాయి. Deluxe three B H K seventy two plots ఉండే, సెవెంటీ టూ ప్లాట్స్ కూడా సోల్డ్ అవుట్ అయినాయి మేడం. ఏం లేవు, వన్ బిహెచ్కే టూ బిహెచ్కే మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మేడం.
అండ్ అంటే ఈ ఏరియాకి దగ్గరలో ఉన్న స్కూల్స్, కాలేజెస్ గురించి కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
Schools engineer C B S R, Srinidhi college, Nalla Mallareddy, చెప్పుకుంటూ పోతే చాలా కాలేజీలు ఉన్నాయి మేడం. నియర్ బై ఒక ఫైవ్ కిలోమీటర్స్ సరౌండింగ్లోనే మొత్తం కాలేజీలు అన్నీ ఉన్నాయి మేడం.
అండ్ అంటే మిగిలిన కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి కదా సార్, వాటికి కూడా టోకెన్ సిస్టమ్ ద్వారానే చేస్తారా, లేదంటే వాళ్ళు ఇప్పుడు రాగానే ready to move flats available ఉన్నాయి
వాళ్ళు రాగానే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లా వాళ్ళు రాగానే డీడీ తీసుకుని రాగానే ఫస్టే అలాట్ చేస్తాం మేడం.
సార్? అంటే జనరల్గా గేటెడ్ కమ్యూనిటీస్ అంటే లోపలే వెజిటబుల్ మార్కెట్స్, సూపర్ మార్కెట్స్ కూడా ఉండడం జరుగుతుంది. అలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయా సార్?
ఉన్నది మేడం, కమర్షియల్ షాప్ ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటుంది మేడం.
అండ్ ఈ చుట్టుపక్కల దగ్గరలో ఏమన్నా?
చుట్టుపక్కల దగ్గర డీమార్ట్ ఉంది మేడం, రిలయన్స్ ఉంది, వన్ కిలోమీటర్ నియర్ బై షాపులు ఉన్నాయి మేడం.
అండ్ ఇక్కడికి మూవ్ అవ్వాలి అంటే ఇక్కడ ఎలా అప్లై చేసుకోవడం కొంచెం ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో మేడం వాళ్ళు వచ్చి ప్లాట్ సెలెక్షన్ చేసుకొని సింగిల్ బెడ్రూమ్ అయితే one lakh D D, double bedroom అయితే టూ ల్యాక్స్ డీడీ తీసుకొని వస్తే, మేనేజింగ్ డైరెక్టర్ టీజీఆర్ఎస్సిఎల్ హైదరాబాద్ పేరు మీద డీడీ తీసుకొని వస్తే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో వాళ్ళకు నచ్చిన ప్లాట్ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ ముందు కొంతమంది వన్ ల్యాక్ కట్టున్నారు, సో కొంతమందికి అయితే డ్రాలో ఫ్లాట్స్ రావడం జరిగింది సార్, కొంతమందికి రాలేదు కదా, సో వాళ్ళకి మనీ రిటర్న్ ఇవ్వడం అలా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు?
చేస్తున్నాం మేడం. డ్రాల రాని వాళ్ళ డీడీ వాళ్ళకే రిటర్న్ టూ డేస్లో ఇవ్వటం జరుగుతుంది మేడం.
సేమ్ టైం వాళ్ళు ఉన్నప్పుడు సేమ్ డేనే ఇస్తాం, లేదా టూ డేస్లో ఇచ్చేస్తాం.
సో ఇక్కడ ఫ్లాట్స్ ఎలా ఉంటాయో తెలుసుకోవాలని మా ఆడియన్స్ కూడా కోరుకుంటారు కాబట్టి ఇక్కడ మోడల్ ఫ్లాట్స్ అనేవి ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా సార్?
ఉన్నాయి madam. Single bedroom, double bedroom model flats ఉన్నాయి మేడం. ఒకసారి చూద్దాం రండి మేడం.
చూస్తుంటే చాలా ఎత్తుగా కనిపిస్తున్నాయి. అండ్ ఓవరాల్గా ఎన్ని ఫ్లోర్స్లో కట్టడం జరిగింది sir?
Single bedroom five floors madam. Five ఫ్లోర్స్లల్లో ఫ్లోర్కు పన్నెండు ప్లాట్లు ఉంటాయి మేడం.
ఓకే.
ఫైవ్ ఫ్లోర్స్లల్లో సింగిల్ బెడ్రూమ్కు ఒక టవర్కు అరవై ఫ్లాట్స్ ఉంటాయి మేడం.
అండ్ ఎక్కువ మంది చూసుకునేది power facility and water facilities ఉన్నాయా లేదా ఒక ఇంట్లో అనేది. ఇక్కడ ఎలాంటి water facility and power facility అందుబాటులో ఉన్నాయి sir?
Krishna water twenty four hours అందుబాటులో ఉన్నది మేడం. ఓవర్ హెడ్ ట్యాంకులు, సంపు, మెయిన్ సంపు కూడా ఉన్నది మేడం. టూ డేస్ వాటర్ మనకు రాకపోయినా సంపులల్లో, ఓవర్ హెడ్ ట్యాంకులలో స్టోరేజ్ చేసిన వాటరే ఇంతమందికి సరిపోతుంది మేడం. ఒకసారి కార్గో లిఫ్ట్
అంటే కార్గో లిఫ్ట్కి నార్మల్ లిఫ్ట్కి ఉండే డిఫరెన్స్ ఏంటి సార్?
కార్గో లిఫ్ట్లో రూమ్ షిఫ్ట్ చేసేటప్పుడు కానీ మెటీరియల్ సామాన్ తీసుకుపోవటానికి, ప్యాసింజర్ లిఫ్ట్ అంటేనే జనాలు రన్ కావటానికి మేడం.
అండ్ ఈ లిఫ్ట్ లగేజ్ అది షిఫ్ట్ చేసుకోవడానికి ఈజీగా ఇది కట్టడం జరిగిందా సార్?
అవును madam, cargo lift madam ఇది.
Okay, fifth floor వరకు అన్ని అన్ని టవర్స్లో ఇదైతే అందుబాటులో ఉంది.
బ్లాక్ రెండు ఉంటాయి మేడం, కార్గో ఒకటి, ప్యాసింజర్ ఒకటి.
ఓకే
ఇప్పుడు మనం చూసింది cargo lift madam.
Okay sir.
Model flat ఒకసారి చూద్దాం. సింగిల్ బెడ్రూమ్కు సపరేట్ మోడల్ ఫ్లాట్ ఉన్నాయి మేడం. డబల్ బెడ్రూమ్కు ఉన్నాయి, త్రీ బిహెచ్కే డీలక్స్కు ఉన్నాయి, త్రీ బిహెచ్కేకు ఉన్నాయి మేడం.
సో ప్రస్తుతం మనమైతే మోడల్ ఫ్లాట్ వన్ బిహెచ్కే ఫ్లాట్ని అయితే చూసేద్దాం. అండ్ ఇది వచ్చి ఫైవ్ ఫోర్టీన్ స్క్వేర్ ఫీట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది అంటే జనరల్గా ఓన్లీ ఎంటీ ఫ్లాట్ అయితే ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ల్యాక్స్లో మనకు అందుబాటులో ఉంది. జనరల్గా మాట్లాడుకుంటే చాలా తక్కువ, చాలా రీజనబులే అనుకోవాలి. అండ్ ఇంటీరియర్ వర్క్స్, ఫర్నిచరు కంప్లీట్గా ఇవన్నీ అయిపోయేటప్పటికి మనకు ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ల్యాక్స్లో ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. అండ్ మనం లోపలికి ఎంటర్ అయిపోతే ఇక్కడ మనకి హాల్ చూసారు కదా, వన్ బిహెచ్కేలో అండ్ ఇలాంటి ఏరియాలో ఈ మాత్రం ఫ్లాట్లో ఇంత స్పేషియస్గా హాల్ దొరకడం కూడా చాలా అదృష్టం అనే చెప్పాలి. అండ్ దీనికి అటాచ్డ్గా కిచెన్ ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ ఎక్కువ స్పేషియస్గా లేకపోయినా వన్ బిహెచ్కే ఫ్లాట్కి అంటే ఈ ఫైవ్ ఫోర్టీన్ స్క్వేర్ ఫీట్లో ఎంతవరకు ఇవ్వగలరో అంత స్పేషియస్ గానే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ కి అటాచ్డ్ గా మనకి wash area and open area, ఇక్కడ నుంచి మనకి వ్యూ కూడా చాలా ఎక్కువ ఓపెన్ ఎయిర్ అనేది అందుబాటులో ఉంది. సో ఇక్కడ మనం వాషింగ్ మెషిన్ లాంటి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రెష్ ఎయిర్ అయితే దొరుకుతుంది. బయట అంతా చెట్లు, గాలి, వెంటిలేషన్ అది చాలా బాగుంది. అండ్ ఇక్కడ హాల్ నుంచి కూడా మనకు ఒక ఓపెన్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ గా వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. వన్ బిహెచ్కే అయినా చాలా వెంటిలేషన్ అది పర్ఫెక్ట్ గా ఇవ్వడం అదే కదా మెయిన్ గా మనకి ఇంపార్టెంట్. ఇలాంటి అంటే హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ లో మనకి ఇలాంటి ఒక ఫ్లాట్ దొరకడం కొంత కష్టమే. అండ్ ఇంత వెంటిలేషన్ తో హైదరాబాద్ చుట్టుపక్కల మనకి దొరకదు.
అండ్ బెడ్రూమ్లో మనకి కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక చిన్న ఫ్యామిలీ ఏ ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉండేలాగా మనకి కబోర్డ్స్ అండ్ స్పేషియస్గా ఇవ్వడం జరిగింది బెడ్రూమ్ కూడా. అండ్ దీనికి ఒక అటాచ్డ్ వాష్రూమ్ అండ్ వాష్రూమ్తో పాటు ఇక్కడ మనకి ఇక్కడ కూడా వెంటిలేషన్ వచ్చేలాగా విండోస్ అవి ప్లేస్ చేయడం జరిగింది. ఓవరాల్గా చెప్పుకుంటే మనం ఈ ఫ్లాట్లో వెంటిలేషన్ గురించే మాట్లాడుకోవాలి. అంత స్పేషియస్గా వెంటిలేషన్ అండ్ ఎప్పుడు ఫ్రెష్ ఎయిర్ వచ్చేలాగైతే మనకి వన్ బిహెచ్కే ఫ్లాట్ అండ్ ఒక చిన్న ఫ్యామిలీ ఏ ఇబ్బంది లేకుండా చాలా కంఫర్టబుల్గా ఎక్కడ ఏ ఇరుకు ఉండదు, చాలా ప్రశాంతంగా ఉండేలాగైతే ఈ వన్ బిహెచ్కే ఫ్లాట్ని అయితే డిజైన్ చేశారు. సార్ అంటే వన్ బిహెచ్కే వెంటిలేషన్ అది బాగుంది, చాలా బాగా ప్లాన్ చేశారు. అండ్ ఇది అన్ని one B H K flats five fourteen square ఫీట్లోనే అందుబాటులో ఉన్నాయి. అండ్ అన్ని ఇలాగే ప్లాన్ చేశారా, ఏమన్నా వేరియేషన్ ఉంటుందా సార్?
సేమ్ అన్నీ ఒకటే మోడల్లో ఉంటాయి మేడం. ఫైవ్ ఫార్టీ ఎస్ఎఫ్టీలో కూడా ఉంటాయి. ఇది five fourteen S F T, five forty ఎస్ఎఫ్టీలో కూడా ఉన్నాయి మేడం.
సో ఈ రోడ్ కూడా మంచి వాకింగ్ ఫెసిలిటీ అండ్ ఎక్కువ స్పేషియస్గా రోడ్డు, చుట్టూ చెట్లతో మంచి గ్రీనరీ అండ్ పిల్లలు ఆడుకోవడానికి పార్క్, పార్కింగ్ ఫెసిలిటీ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. సో అన్ని ఎమ్యూనిటీస్తో ఈ ఏరియా అయితే డిజైన్ చేశారు. అండ్ ఫ్లాట్స్ ఇక్కడ ఖచ్చితంగా ఫ్లాట్స్ తీసుకునే వాళ్ళకి మంచిగా హెల్దీగా ఉండడం కోసం వాకింగ్ ఏరియా అండ్ డ్రైవింగ్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. రోడ్స్ ఇంత విశాలంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ పార్కింగ్ గురించి మెయిన్గా మాట్లాడుకోవాలి, చాలా స్పేషియస్గా పార్కింగ్ ఫెసిలిటీస్ అనేది ఇచ్చారు. అండ్ మనం వన్ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ చూసాం కదా, ప్రస్తుతం అయితే మనం టూ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ దగ్గర ఉన్నాము. అండ్ ఇది వచ్చేసి సెవెన్ సిక్స్టీ వన్ స్క్వేర్ ఫీట్స్లో అందుబాటులో ఉంది. అండ్ ఇది వచ్చి జనరల్గా అంటే ఫర్నిచర్ అది లేకుండా ఇంటీరియర్ వర్క్స్ లేకుండా అయితే నైన్టీన్ పాయింట్ జీరో టూ ల్యాక్స్లో వస్తుంది. అండ్ ఇంక్లూడింగ్ ఇంటీరియర్ వర్క్స్ కానీ ఫర్నిచర్ కలిపి ఒక ట్వంటీ వన్ ట్వంటీ టూ ల్యాక్స్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది ఇక్కడ. అండ్ మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ హాల్ అయితే ఉంది. అండ్ హాల్ కూడా కొంత స్పేషియస్గా ఉంది, ఎందుకంటే హాల్ని కిచెన్ని డివైడ్ చేశారు కాబట్టి కిచెన్ కొంచెం వన్ బిహెచ్తో కంపేర్ చేస్తే ఇక్కడ కిచెన్ని స్పేషియస్గా ఇవ్వడం జరిగింది.
కిచెన్ నుంచి బయటకు వస్తే మనకి ఓపెన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఒక వాషింగ్ మెషిన్ ప్లేస్ చేసుకునేలాగా, కొంచెం రెండు చైర్స్ వేసుకొని ఫ్రెష్ ఎయిర్ వచ్చేలాగా మంచి వెంటిలేషన్ తో మనకి ఈ ఓపెన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ హాల్ కి కిచెన్ కి అటాచ్ అవుతూ రెండు బెడ్రూమ్స్ హాల్ కి అటాచ్డ్ గానే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ బెడ్రూమ్ కూడా విత్ కబోర్డ్స్ తో పాటు చాలా స్పేషియస్ గా, వన్ బిహెచ్ తో కంపేర్ చేస్తే ఇక్కడ ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఎక్కువ కబోర్డ్స్ తో ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక మిడిల్ ఫ్యామిలీ అంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ చాలా కంఫర్టబుల్ గా ఉండేలాగా ఈ ఈ ఫ్లాట్ అయితే మనకు అందుబాటులో ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ ఈక్వల్ గా మనకి ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ తో పాటు అండ్ కబోర్డ్స్, ఫ్రీ వెంటిలేషన్, రెండు బెడ్రూమ్స్ కి విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ కూడా మంచి వెంటిలేషన్ తో, కానీ వన్ బిహెచ్ తో కంపేర్ చేస్తే టూ బిహెచ్కేకి కొంత వెంటిలేషన్ తక్కువ, కానీ కంప్లీట్ గా మనకి అన్ని రకాలుగా ఒక మిడిల్ ఫ్యామిలీ ఒక ఐదారుగురు ఉండొచ్చు కంఫర్టబుల్ గా, అలాంటి ఫ్లాట్ అయితే ఈ టూ బిహెచ్కే.
తక్కువ అనొద్దు మేడం, కట్ చేయండి మేడం.
సో మనం ప్రస్తుతానికి one B H K two B H K చూసాం కదా, ఈ రెండు అయితే అవైలబుల్గా ఉన్నాయి. వన్ బిహెచ్కే టూ బిహెచ్కే చాలా ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనం త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే చూద్దాం. కానీ త్రీ బిహెచ్కే అవైలబుల్గా లేవు, కానీ జనరల్గా మీకు అవగాహన కోసం అయితే త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి చూపించడం జరుగుతుంది. అండ్ మనం త్రీ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ని అయితే చూద్దాము. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ నైన్టీ నైన్ స్క్వేర్ ఫీట్స్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇది ఓవరాల్ అంటే ఫర్నిచర్ ఫర్నిచర్ కానీ ఇంటీరియర్ వర్క్స్ లేకుండా థర్టీ సిక్స్ ల్యాక్స్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఓవరాల్గా మనకి ఒక ఫార్టీ ల్యాక్స్లో మొత్తం ఫర్నిచర్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అవైలబుల్గా ఉండేలాగా ఈ ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్ స్టార్టింగ్ వచ్చేసి హాల్తోనే ఒక లివింగ్ ఏరియా అండ్ ఒక చిన్న హాల్తో మనకి ఇవ్వడం జరిగింది. అండ్ చాలా స్పేషియస్గా ఇచ్చారు. వన్ బిహెచ్కే టూ బిహెచ్కేతో కంపేర్ చేస్తే ఈ ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ ఒక పెద్ద ఫ్యామిలీ ఉండగలిగేలాగా మంచి లివింగ్ ఏరియాతో ఇచ్చారు. అండ్ అక్కడ అన్ని హాల్కి మనకి కిచెన్ అటాచ్డ్ ఇచ్చారు, కానీ ఇక్కడ హాల్ నుంచి కిచెన్ సపరేట్గా కిచెన్ ఇంకా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మోడర్న్ కిచెన్, మనకి వార్డ్రోబ్స్ తో సహా కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి చిన్న స్టోర్ రూమ్ కూడా, కిచెన్ కి స్టోర్ రూమ్ అటాచ్డ్ ఇచ్చారు. అండ్ చిన్న పూజ గదితో పాటు ఇక్కడ కూడా మనకి బయట స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది, అవుటర్ స్పేస్. ఇక్కడ కూడా ఫ్రెష్ ఎయిర్, వెంటిలేషన్ వచ్చేలాగా, వాషింగ్ మెషిన్ అది ప్లేస్ చేసుకునేలాగా మంచి ఓపెన్ స్పేస్ తో కిచెన్ అనేది ప్లాన్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి మనం మధ్యలో లివింగ్ ఏరియా ఏదైతే ఉందో దానికి అటాచ్డ్ గానే త్రీ బెడ్రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ మేజర్ గా ఈ ఇంటికి హైలైట్ అంటే ఖచ్చితంగా ఈ ఓపెన్ స్పేస్ అనే చెప్పాలి. చక్కగా గ్రీనరీతో మనకి చాలా స్పేషియస్ గా ఇక్కడ ఒక అంటే నైట్ పార్టీస్ లాంటివి చేసుకునేలాగా చక్కగా చిల్ అవుట్ అయ్యేలాగా మనకి ఈ ఓపెన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్రెష్ ఎయిర్ అనేది చక్కగా ఎదురుగా గ్రీనరీ చూస్తూ వర్షం పడుతున్నప్పుడు అలాంటి సందర్భాల్లో మంచి స్పేస్ అండ్ వాష్ బేసిన్ కూడా ఉంది. సో చాలా కంఫర్టబుల్ గా ఈ ఓపెన్ స్పేస్ అండ్ ఇంట్లోకి రావడంతోనే అందరి లుక్ ని ఇదే అట్రాక్ట్ చేస్తుంది. అండ్ ఈ హాల్ కి, లివింగ్ ఏరియా అండ్ హాల్ కి అటాచ్డ్ గా త్రీ బెడ్రూమ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అండ్ ఈ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్ లోనూ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేలాగా అండ్ ప్రతి బెడ్రూమ్ నుంచి బయట వ్యూ దొరికేలాగా చాలా స్పేషియస్ గా ఇవ్వ ఇచ్చారు. అండ్ దీనికి కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి బెడ్రూము ఇంతే స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ ఇది కొంచెం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా ప్లాన్ చేశారు. అండ్ దీనికి మనం ఏమన్నా ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే చిన్న స్టోరేజ్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. And washrooms, attached washroom ఉంది. అండ్ ఇంకో బెడ్రూమ్ చూసేద్దాం. ఈ బెడ్రూమ్ కూడా దానికంటే ఇంకా స్పేషియస్ గా ఇవ్వడం జరిగింది. అండ్ మంచి wardrobes, window, attached washroom, దానికంటే ఇంకా స్పేషియస్ గా ఒక అంటే మాస్టర్ బెడ్రూమ్ లాగా అనిపిస్తోంది. సో చాలా కంఫర్టబుల్ గా ఒక పెద్ద ఫ్యామిలీ ఉండేలాగా ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ ని ప్లాన్ చేశారు. అండ్ దీనికి అటాచ్డ్ గా మనం ఇంకో బెడ్రూమ్ చూద్దాము. అండ్ ఈ బెడ్రూమ్ కూడా ఆ బెడ్రూమ్ ఏదైతే ఇప్పుడు మనం చూసామో దానిలాగే స్పేషియస్ గా ఇచ్చారు, వార్డ్రోబ్స్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్. సో ఈ ఇల్లు వన్ బిహెచ్కే టూ బిహెచ్కేతో కంపేర్ చేస్తే త్రీ బిహెచ్కే చాలా స్పేషియస్ గా చాలా కంఫర్టబుల్ గా ఉంది. అండ్ ప్రస్తుతానికి ఇక్కడైతే మనకి ఫ్లాట్స్ అందుబాటులో లేవు, కానీ దీనికి కొంచెం దూరంలో ఇదే ఇదే దాంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వన్ ఇయర్ టూ ఇయర్స్లో అవి కూడా అందుబాటులోకి వస్తాయి. సో మీరు ఇక్కడ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం ముందు నుంచి అప్రోచ్ అవ్వడం చాలా బెటర్. ఎందుకంటే ఈ రేట్స్లో ఇక్కడ త్రీ బిహెచ్కేలో ఫ్లాట్ దొరకడం అంటే చాలా అదృష్టం అనే చెప్పాలి.
సో మనం one B H K, two B H K and three B H K deluxe flats అయితే చూసాం కదా, మోడల్ ఫ్లాట్స్. సో చాలా బాగున్నాయి. అండ్ మనం ఇందాక చెప్పాం కదా, సో కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అండ్ వన్ ఇయర్ టూ ఇయర్స్లో కంప్లీట్ అవుతాయి అని. మనకి ఇక్కడ కొన్ని అన్ఫినిష్డ్ బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి, కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్స్. అవి ఏంటి, ఆ ఫ్లాట్స్ ఎలా అమ్ముతారు ఏంటి అనేది మనం సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్స్ ఎలా అమ్ముతారు అండ్ ఇవి ఏమేమి వన్ బిహెచ్కేనా, టూ బిహెచ్కేనా, త్రీ బిహెచ్కేనా, ఎలా అవైలబుల్గా ఉన్నాయి sir?
Madam, three B H K deluxe ప్లాట్లు టవర్స్ రెండు టవర్లు ఉన్నాయి. త్రీ బిహెచ్కే టవర్స్ ఐదు టవర్లు ఉన్నాయి. ఈ ఐదు టవర్ డీలక్స్ డీలక్స్ ప్లాట్కు థర్టీ ముప్పై కోట్ల రూపాయలు వాల్యూ ఉంటుంది. త్రీ బిహెచ్కేకు థర్టీన్ సిఆర్ వాల్యూ ఉంటుంది. వీళ్ళు రేపు యాక్షన్ పాటలో పాల్గొనాలంటే డ్రాలా త్రీ బిహెచ్కే డీలక్స్ ప్లాట్కు రెండు కోట్లు కట్టాలి, త్రీ బిహెచ్కేకు వన్ క్రో కట్టాలి డ్రాలా పాల్గొనాలి.
So చూసారు కదా, ఈ ఫ్లాట్స్ అన్ని ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ ఉన్నాయి అండ్ ఇలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ త్రీ బిహెచ్కేలో అయితే ప్రస్తుతానికి ఏమీ ఫ్లాట్స్ అవైలబుల్గా లేవు, కన్స్ట్రక్షన్కి ఇంకో వన్ టూ ఇయర్స్ పడుతుంది. కానీ వన్ బిహెచ్కేలో వచ్చేసి వన్ ఎయిటీ సిక్స్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ టూ బిహెచ్కే వచ్చేసి వన్ థర్టీ సిక్స్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఎన్రోల్ చేసుకోవాలి, ఇక్కడ వచ్చి తీసుకోవాలి అంటే రెడీ టు మూవ్ అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే ఫస్ట్ ఆన్ ఫస్ట్ రాగానే మీకు అందుబాటులో ఉంటాయి. సో మీకు కావాల్సిన ఫ్లాట్ని చూస్ చేసుకునే సదుపాయం కూడా ఉంది. ఇది రాజీవ్ స్వగృహ, మన గవర్నమెంట్ మన కోసం మెయిన్గా మిడిల్ క్లాస్ వాళ్ళని బేస్ చేసుకొని కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఫ్లాట్స్, బిల్డింగ్స్కి సంబంధించిన అన్ని వివరాలు అయితే ఇందులో అందుబాటులో ఉన్నాయి. సో మీరు కనుక ఫ్లాట్స్ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా ఈ ఫ్లాట్స్ని అయితే మీరు గ్రాబ్ చేసుకోండి. ఇది ఇవాళ special program. Stay tuned to V six.